అలాగే మరి ఈనాటి ఈ యొక్క అభినందన సభకు విచ్చేసినటువంటి మన అతిథులు గౌరవ సివిల్ సర్వీస్ ర్యాంక్ సాధించినటువంటి పెద్దలు శ్రీ సిహెచ్ నరేంద్ర పటేల్ గారు వేదిక మీదకు అలంకరించవలసిందిగా సవినయంగా కోరి ప్రార్థిస్తున్నాం. మరి గ్రామస్తులు సర్పంచ్ గారు అందించాల్సిందిగా కూర్చున్నాం. గ్రామ సర్పంచ్ సత్యనారాయణ.
అలాగా ఫ్యామిలీకి ఈవెంట్ కవర్ చేసేయాలన్నమాట.
కొద్ది జారి. నా నా ఫోటోలంతా సెండ్ చేయి, నేను తీయట్లేదు.
తర్వాత తమ
అందరికీ నమస్కారం. నా పేరు చిట్టపల్లి నరేంద్ర పడాల్. నాకు ఈ ఇయర్ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో all India rank five forty five వచ్చింది. అండ్ నేను ఐఏఎస్గా అవ్వబోతున్నాను. నా ఊరు వచ్చేసరికి అండివా అండి. ఇది ఒక మారుమూల గ్రామం, హుకుంపేట మండలంలో ఉంది, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. నేను పుట్టింది ఎక్కడైనా సరే, మా డాడీ వాళ్ళ ఉద్యోగం వల్ల మేము హైదరాబాద్ వెళ్ళిపోవాల్సి వచ్చిందండి. సో అక్కడ నా బేసిక్ ఎడ్యుకేషన్ మొత్తం హైదరాబాద్లో అయింది. నేను స్కూలింగ్ వచ్చేసరికి నాకు బ్రహ్మ ప్రకాష్ దయానంద్ ఆంగ్లో వేదిక్ స్కూల్ అని హైదరాబాద్లో అయింది. దాని తర్వాత నా graduation and inter inter plus graduation వచ్చేసరికి నేను ఒక ఇంటిగ్రేటెడ్ కోర్స్ చేశానండి, హిస్టరీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, జాగ్రఫీ సబ్జెక్ట్స్లో. ఇది వచ్చేసరికి Narayana institute of civil services అని హైదరాబాద్లో ఉంది, అక్కడ అవుతుంది. అది అయిన తర్వాత నేను నా కరెంట్లీ ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను అండి ఉస్మానియా యూనివర్సిటీలో, arts college, Osmania University arts college క్యాంపస్లోనే post graduation చేస్తున్నా. పొలిటికల్ సైన్స్ సెకండ్ ఇయర్లో ప్రెసెంట్ ఇంకా చదువుతున్నాను. సో ఈ ఇయర్ నాకు ఈ రిజల్ట్ రావడానికి కారణం అనగా నేను ఏమని చెప్తానంటే, మెయిన్ థింగ్ ఒక నమ్మకం ఉండాలండి మనిషికి.
మనం చేయగలమన్న ఒక నమ్మకం మనకి లోపల నుంచి ఉంటే మనం అది ఎంత పనైనా, ఎంత కష్టమైనా, ఏదైనా సరే మనం తప్పకుండా చేస్తామని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. ఆ నమ్మకంతో పాటు మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ చేయడానికి కావాల్సిన రైట్ స్ట్రాటజీ కూడా కావాలండి. ఇప్పుడు ఏంటంటే మనం ఒక హండ్రెడ్ మీటర్స్ రేస్ గెలవాలంటే ఒక వన్ వీక్ తర్వాత ఒక హండ్రెడ్ మీటర్స్ రేస్ ఉంది, అది గెలవాలనుకుంటున్నారు మీరు. అది గెలవాలనుకుంటే మీరు రోజు పొద్దున్న చేసి జాగింగ్ చేసుకుంటే అవ్వదండి. మీరు రోజు పొద్దున్న లేచి హండ్రెడ్ మీటర్స్ కోసమే ట్రైన్ అవ్వాలి. అప్పుడే మీరు ఆ రైట్ స్ట్రాటజీ అనేది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ రేస్లో జాగింగ్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోయింది అనుకోండి, అక్కడ ఒక హండ్రెడ్ మీటర్స్ స్పెషలిస్ట్ ఉంటాడు. అప్పుడు ఇద్దరిలో మీకు కాంపిటీషన్ అయినప్పుడు ఆటోమేటిక్గా తనే గెలుస్తారు, ఎందుకంటే ఆయనకు ఒక రైట్ స్ట్రాటజీ ఉంటుంది. సో మనం ఏంటంటే లైఫ్లో ఎప్పుడు ఏ పని చేయాలన్నా సరే దానికి ఒక సరైన మార్గం కావాలి. సో నేను బాగా నమ్మేది ఏంటంటే నాకు ఈ ర్యాంక్ రావడానికి ఒకటి మనలో మనకున్న ఆ నమ్మకం లేదా బిలీఫ్, సెకండ్ థింగ్ ఏంటంటే ఆ రైట్ స్ట్రాటజీ. గిరిజన ప్రాంతంలో నేను బాగా చూసింది ఏంటంటే అండి, మనం మనల్ని చాలా తక్కువ చేసుకుంటాం. మనం ఏంటంటే బయట ప్రపంచానికి కొంచెం డిస్కనెక్టెడ్గా ఉంటాం కాబట్టి, బయట ప్రపంచానికి కొంచెం దూరంగా ఉంటాం కాబట్టి, బయట ప్రపంచం వాళ్ళు చాలా అడ్వాన్స్ ఉన్నారు, మనం అంత కాదేమో, మనకంత చదువులు లేదేమో, మనం ఏంటంటే మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. నేను ఇందాక మీకు చెప్పినట్టు నాకు ఈ ర్యాంక్ రావడానికి ముఖ్య కారణంలో ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను నమ్మాను, ఆ బిలీఫ్ అనేది. కానీ మనం ఏంటంటే గిరిజనలో మన యూత్కి ఉన్న చూసింది నేను ఏంటంటే వాళ్ళకి ఆ నమ్మకం లేదు. ఇంకోటి నెక్స్ట్ థింగ్ నేను వాళ్ళలో చూసిన మేజర్ ప్రాబ్లం ఏంటంటే కొందరికి చేయాలని ఉంటుంది, కొందరికి చాలా మందికి ఆ తపన ఉంటుంది, చాలా చేయాలని ఉంటుంది, ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. నాకు వచ్చి అడిగిన కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే చెయ్యాలన్నప్పుడు వాళ్ళకి ఆ గైడెన్స్ దొరకట్లేదండి. ఆ గైడెన్స్ దొరకకపోవడం వల్ల వాళ్ళ స్ట్రాటజీ మిస్ అవుతున్నారు. నేను ఇందాక చెప్పినట్టు నాకు first thing belief, second thing strategy. మన గిరిజన యూత్లో ఉన్నది ఏంటంటే ఈ రెండు కూడా మిస్ అవుతున్నారు. సో వాళ్ళకి ఈ పరంగా వాళ్ళకి ఏ హెల్ప్ కావాలన్నా నేను ఎప్పుడు రెడీగా ఉంటాను వాళ్ళకి హెల్ప్ చేయడానికి.